సారీ ఇలా జరుగుతుందని అనుకోలేదు ఇది ఉంచుకోండి తీసుకోండి హలో హలో వినిపిస్తుందా అయ్యో ఓకే ఇస్ దేర్ అ ప్రాబ్లం నో నో అలాంటిది ఏం లేదు వర్క్స్ స్ట్రెస్ అంతే రచన టెల్ మీ సంథింగ్ ఆనెస్ట్లీ నేను నైట్ నిన్ను డ్రాప్ చేసినప్పుడు ఏమైనా తప్పుగా మాట్లాడానా నో నో ఆదిత్య యు ఆర్ రియల్లీ జస్ట్ థింకింగ్ టూ మచ్ డిన్నర్ ఫ్రీగా ఉంటే డిన్నర్ కలుద్దాం ఆదిత్య ఐ జస్ట్ కాల్ యు బ్యాక్ హలో హలో రచన హలో

సార్ యాక్చువల్లీ ఇందాక నేను ఆర్కేపురం ఫ్లైఓవర్ మీద ఉన్నాను అక్కడ అది జస్ట్ కాలి ఏం ఒక్క రాయి జరిపనికి నానా తంటాలు వాడుతున్నా ఇట్స్ నాట్ చెప్పనికి నువ్వే వతివే ఎన్జియో మామా చౌరస్తాల నిలబడి

కోపంలో కూడా పోలి జకాసు ఉంది చూడు మామా ఏ గది మన టైప్ కాదురా బయో ఏదొస్తావా అరే మామ ఫోటో తీస్తుందిరా అవునా యా ఫేస్బుక్లో వెళ్ళు మస్తు లైక్ లో వస్తాయి ఆ చేసుకో తెలుసుకో సార్ మీరు వాళ్ళ ఎలాగైనా సేవ్ చేయాలి సార్ ప్లీజ్ ఇదిగోండి సార్ వాళ్ళ బండి నెంబర్ ఫోటో తీసి స్టాప్ ఇన్ నువ్వు ఎందుకు ఈ విషయాల్లో తల దురుస్తున్నావు సర్ వాట్ ఆర్ యు సేయింగ్ సర్ ఆ ఫ్లైఓవర్ మీద యూ టర్న్ తీసుకున్న వాళ్ళందరినీ ఎవరో ప్లాన్ చేసి చంపేస్తున్నారు సార్ ఇప్పుడు ఇంతకు ముందే చెప్పాను కదా అనవసరమైన విషయాల్లో తలదూరిస్తే నీకే ప్రాబ్లం అని నేనేం చేయలేదు సార్ వాళ్ళిద్దరూ నా మాట వినకుండా యూ టర్న్ తీసుకొని వెళ్ళిపోయారు సార్ ప్లీజ్ సార్ మీరే వాళ్ళని సేవ్ చేయాలి సార్ ప్లీజ్ ఫ్లైఓవర్ మీదకి వచ్చే వాళ్ళని పోయే వాళ్ళని చూస్తూ కూర్చోవడం మా పని కాదు సో వెళ్ళి

ధ్రోమీ బతుకు ఇలా డ్రగ్స్ తీసుకుని శవల్లో బతికే కంటే దేవుడు మన ధ్రోమి సావా చూడాలి అరే రాజుగారు లేదా బాయ్ లే మళ్ళీ డ్రగ్స్ తీసుకుని ఆరా ఇజ్జత్ తీస్తున్నావు కదరా సార్ వాడు వేరు చూపిస్తూ మనకేదో చెప్తున్నాడు సార్ మీకు ఏమైనా అర్థమైందా సార్ సార్ ఏ ప్లేస్ ఇది సేఫే కదా అది మన బేస్మెంట్ ఉన్న పాత సార్ దిస్ నథింగ్ టు వరీ ది సేఫ్ అవుతాయి ఈ రోజు లైట్ వాళ్ళు అక్కడే ఉంటారు కుమార్ వెళ్ళి లైట్స్ ఆఫ్ చేయండి ఓకే సార్ అప్పుడు పడుకుంటారు ప్రశ్న తీసుకోండి పర్లే తీసుకోండి థ్యాంక్ యూ ఫర్ బిలీవింగ్ ఇన్ మీ వాళ్ళిద్దరిని తీసుకొచ్చి సేఫ్ గా ఉంచినందుకు థ్యాంక్స్ ఇట్స్ మై డ్యూటీ రచన మూడు రోజుల లాయర్ చేసిన తర్వాత ఐ డోంట్ టేక్ ఎనీ ఛాన్సెస్ సార్ ఆ లాయర్ డెత్ కేసులో ఎనీ ప్రోగ్రెస్ ఇంకా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది తనకు చాలా అప్పులు ఉండేవని చాలా భయపడుతూ ఉండేవాడని చెప్పి తన వైఫ్ స్టేట్మెంట్ ఇచ్చింది ఆ ఆయుధం తీసుకోవడానికి ఎంతమంది చనిపోవడానికి ఏదైనా సంబంధం ఉందా ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నా సార్ అర్జెంట్‌గా ఒకసారి సార్ మళ్ళీ ఏంది బోర్ సార్ ఇటొండమ్మ జుర్న్ సెడ్ బాధ ఇంకా సడన్ గాలేసి నిలబడ్డాడు అప్పటి నుంచి అటు ఇటు అటు ఇటు తిరుగుతూనే ఉన్నాడు నాకు ఎందుకో భయంగా ఉంది ఏం చేయమంటారు సార్ అలాంటి వేయలేదు కుమార్ లైక్ నా చెండి అలాగే సార్ ハーセル。 చక్రీ సార్ట్టుకుంటున్నారు కంట్రోల్ తొరగాలి పిచ్చ కొడుతున్నావు అట్లా వాడవేంద్రా రాజు నిన్నే అడిగేది లేరాజు లేరా వీళ్ళు ఎందుకు కొట్టుకుంటున్నారు చెప్తున్నా చంపిస్తా నా కొడుకు సేవలైన్స్ తో ఏంటి సార్ ఇదంతా ఏం జరుగుతుంది నేను చూస్తాను మీరేందుకు సార్ ఐషో ఎస్ సార్ ప్రభా ఏదో ఒకటి చేసి వెంటనే వాళ్ళు ఆపండి